రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ రెండు భాద్రపద అమావాస్య సూర్యగ్రహణం కలిసి రాబోతున్నాయి. ఇది మహాశక్తివంతమైన రోజు, అతేంద్రియ శక్తులు కలిగిన రోజు. అయితే ఈ రోజు రెండు కోడిగుడ్లతో ఇలా చేస్తే చాలు, రెండు నిమిషాల్లో మీ దరిద్రం అంతా కూడా పోతుంది, కష్టాలన్నీ కూడా పోతాయి, మీరు కోటీశ్వరులుగా మారిపోతారని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కోడిగుడ్ల గురించి అందరికీ తెలుసు. కోడిగుడ్లు కూర వండుకొని తింటారు. దిష్టి తీయడానికి, నెగిటివ్ ఎనర్జీని తరిమి కొట్టడానికి కూడా కోడిగుడ్లు వాడుతూ ఉంటారు. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది కాబట్టి ఈరోజు ప మర్చిపోకుండా కోడిగుడ్లతో రాత్రి సమయంలో ఈ పరిహారం చేసుకుంటే చాలా అద్భుత ఫలితాలు వస్తాయి. దరిద్రం మొత్తం కూడా పోతుంది, మనకు మంచి జరుగుతుంది. ఈ రోజుల్లో చాలామంది దరిద్ర బాధలతో సతమతమైపోతూ ఉన్నారు. దరిద్రం అంటే కేవలం ధనం లేకపోవడం ఒకటే కాదు, ఆరోగ్యం లేకపోవడం అది దరిద్రమే. ధనం ఉన్నా కొంతమంది కడుపు నిండా తినలేరు, అది దరిద్రమే. పెళ్ళైనా కొంతమందికి పిల్లలు కలగరు, అది కూడా దరిద్రమే. ధనం లేకపోయినా, మనశ్శాంతి లేకపోయినా, ఆరోగ్యం లేకపోయినా, ఆనందం లేకపోయినా అవన్నీ దరిద్రంలోకి వస్తాయి. ఇలాంటి రకరకాల దరిద్రాలను తొలగించే శక్తి దరిద్రాలను తొలగించే శక్తి ఈ కోడిగుడ్ల పరిహారానికి ఉంటుంది. మన జీవితాన్ని అద్భుతంగా మార్చే శక్తి ఈ గుడ్ల పరిహారానికి ఉంటుంది. మరి ఈ అమావాస్య రోజు కోడిగుడ్లతో ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. భాద్రపద అమావాస్య రోజు సూర్యగ్రహణం రాబోతుంది. ఈ రోజుతో భాద్రపద మాసం ముగుస్తుంది. మరుసటి రోజు నుండి నవరాత్రులు ప్రారంభమవుతాయి. ఆశ్వీజ మాసం ప్రారంభమవుతుంది. అయితే మహాశక్తివంతమైన ఈ భాద్రపద అమావాస్య రోజు రెండు కోడిగుడ్లతో ఒక పరిహారం చేస్తే సమస్త దరిద్రాలు పోతాయని, రెండు నిమిషాల్లో మీ జీవితం అద్భుతంగా మారిపోతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కోడిగుడ్లు ప్రతి ఒక్కరి ఇళ్లలో ఉంటాయి. లేదంటే ఇంటి దగ్గర ఉండే చిన్న చిన్న కిరాణా షాపులలో కూడా దొరుకుతూ ఉంటాయి. కోడిగుడ్లు రెండు తీసుకొని చాలా సులభంగా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారం చేయటం వలన దరిద్రాలు పోతాయి, చేసే పనుల్లో ఆటంకాలు రాకుండా ఉంటాయి, ఇబ్బందులు పోతాయి, నరజిష్టి జనఘోష కూడా పోతాయి. ఈ పరిహారం అన్ని విధాలుగా కూడా అద్భుతంగా పనికొస్తుంది. ఇంట్లో ఉండే చెడు నెగటివ్ ఎనర్జీ పోవడానికి, కష్టాలు తీరడానికి కూడా ఈ పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుంది. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. రెండు కోడిగుడ్లు తీసుకోండి. ముందు రెండు కోడిగుడ్లు తీసుకొని వాటిలో ఒక ఎర్రటి రంగు క్లాత్లో వేయండి. చిన్న ఎరుపు రంగు వస్త్రం ముక్క అయితే సరిపోతుంది. జాకెట్ ముక్కనైనా సరే ఈ పరిహారానికి వాడుకోవచ్చు. అంటే వాడినది కాకుండా కొత్త వస్త్రం తీసుకొని ఆ వస్త్రంలో ఈ రెండు కోడిగుడ్లు వేయండి.
కోడిగుడ్లకు విపరీత శక్తులు ఉంటాయి. పరిహార శాస్త్రంలో వివరంగా చెప్పారు. కనుక ముందు రెండు కోడిగుడ్లు వేయండి. ఆ తర్వాత కొంచెం గల్లుప్పు కూడా తీసుకొని ఆ ఉప్పును కూడా ఈ వస్త్రంలో వేయండి. గల్లులుప్పు ఎందుకు వేయాలి అంటే గల్లులుప్పుకు ఎన్నో విపరీత శక్తులు ఉంటాయి. ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఇష్టమైన పదార్థం. ఉప్పుకు కూడా మన దరిద్రాలన్నీ తొలగించే శక్తి ఉంటుంది. మన జీవితాన్ని ఆనందమయంగా మార్చే శక్తి ఉప్పుకు ఉంటుంది కనుక ఉప్పును వేయండి. చివరిలో చిటికెడు పసుపు మరియు కుంకుమను కూడా ఈ వస్త్రంలో వేసి ధూపం చూపించండి. తర్వాత వీటన్నిటిని కూడా కలిపి ఒక మూటలాగా కట్టండి. ఈ మూట పైన ముందు పసుపుతో ఒక బొట్టు పెట్టండి. ఆ పైన కుంకుమతో ఒక బొట్టు పెట్టండి. తర్వాత ఈ మూటను తీసుకొని వెళ్ళి మీ ఇంటి వంటగదిలో ఏదైనా మూలలో ఎవరికి కనబడకుండా పెట్టండి. రహస్యంగా ఉండేలాగా పెట్టండి. ఈ పరిహారాన్నంతా కూడా రాత్రి సమయంలో చేయండి. వంటగదిలో గుడ్లు ఉన్న మూటను పెట్టేసి ఇక మీరు పడుకోవచ్చు, లేదా మీరు వేరే పనులు చేసుకోవచ్చు. గుడ్లు మూటను ఒక రోజంతా వంటగదిలోనే ఉంచాలి. ఇరవై నాలుగు గంటలు ఉంచాలి. అంటే అమావాస్య రోజు రాత్రి ఏడు గంటలకు పెడితే మళ్ళీ మరుసటి రోజు రాత్రి ఏడు గంటల తర్వాత తీయాలి. ఇరవై నాలుగు గంటల తర్వాత ఈ గుడ్లు మూటను తీసి జాగ్రత్తగా కింద పడకుండా, అంటే గుడ్లు పగలకుండా ఆ మూటను తీసుకొని వెళ్ళి నాలుగు రోడ్లు కలిసే చోట లేదా మూడు రోడ్లు కలిసే చోట లేదా రెండు రోడ్లు కలిసే చోట దారి పక్కన పెట్టేసి వచ్చేసేయండి. పడేస్తే గుడ్లు పగిలిపోతాయి కనుక నిదానంగా ఆ గుడ్లున్న మూటను కింద పడేసి వెనక్కి తీరకు తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇంట్లోకి వెళ్ళే ముందు కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళండి. ఇలా ఈ పరిహారం పూర్తి చేసిన రెండు నిమిషాల్లోనే మీకు ఖచ్చితమైన ఫలితం వస్తుంది. దరిద్రం పోతుంది. దరిద్రాల నుండి బయటపడే మార్గాలు తెలుస్తాయి. నమ్మి చేయండి. వందకు వంద శాతం ఫలితాలైతే మాత్రం ఖచ్చితమైన ఫలితాలైతే వస్తాయి. కావలసినంత ధనం వస్తుంది. నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. దిష్టి దోషాలు పోతాయి. అనంతమైన ఫలితాలు వస్తాయి. నరఘోష జనఘోష అన్నీ పోతాయి. ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. అతీత శక్తులు కలిగిన ఈ అమావాస్య రోజున రెండు కోడిగుడ్లతో ఈ పరిహారం చేసుకోవడం వలన చాలా మంచి జరుగుతుంది. ఇంట్లోని చెడంతా కూడా పోతుంది. దరిద్రం నుండి విముక్తి కలుగుతుంది. చాలామంది ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక సమస్యతో వస్తుందని, ఇంట్లో సుఖ సంతోషాలు కరువు అవుతున్నాయని, ఎప్పుడు ఏదో ఒక ఆటంకం వస్తూనే ఉంటుందని ఎంతో దిగులు పడిపోతూ ఉంటారు. ఇలాంటి సమస్యలు ఉన్నవారందరూ కూడా ఈ పరిహారం చేసుకుంటే కష్టాలు రాకుండా ఉంటాయి. ఈ పరిహారం చేసిన రెండు నిమిషాల్లోనే మీరు ఖచ్చితమైన ఫలితాలను అయితే మాత్రం చూడగలుగుతారు. అంటే రెండు నిమిషాల్లో కోట్లు వచ్చి పడిపోతాయని కాదు, ఇంట్లో వాతావరణం అంతా కూడా బాగుంది అనిపిస్తుంది. మనసులో భారం తగ్గినట్టుగా అనిపిస్తుంది. మనకు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంట్లోని ఏదో తెలియని చెడు శక్తి బయటకు వెళ్ళినట్టుగా ఉంటుంది. ఆ డిఫరెన్స్ మీకే తెలిసిపోతుంది. దరిద్రం అంతా కూడా పోతుంది. ఆ తర్వాత క్రమంగా మీకు అంతా మంచి జరుగుతుంది. ఎక్కువ ధనం సంపాదించుకునే యోగాలు వస్తాయి. ధన సమస్యలు బాధలు పోతాయి. కడుపు నిండా తినగలుగుతారు. మనశ్శాంతిగా ఉండగలుగుతారు. ఆనందంగా ఉండగలుగుతారు. కనుక మీరు కూడా ఎంతో శక్తివంతమైన ఈ భాద్రపద అమావాస్య రోజున రెండు కోడిగుడ్లతో ఈ పరిహారం చేసి దరిద్రాన్ని వదిలించుకోండి. భాద్రపద బహుళ అమావాస్యను మహాలయ అమావాస్య అంటారు. చనిపోయిన పితృదేవ పితృల శృతి కోసం ఏర్పాటు చేయబడిన ఈ అమావాస్యను సర్వ పితృ అమావాస్య అని కూడా అంటారు. ఈరోజు పితృలను గుర్తు చేసుకొని తర్పణాలు వదులుతారు, శ్రాద్ధ కర్మలు చేస్తారు. చనిపోయిన తమ పెద్దల జ్ఞాపకార్థం ఏ కులం వారైనా, ఏ మతం వారైనా, ఏ వర్గం వారైనా పాటించే కార్యక్రమం ఇది. ప్రపంచవ్యాప్తంగా అందరికీ ఈ పితృస్మరణ రోజు ప్రత్యేకంగా ఉన్నది. భాద్రపద మాసంలో వచ్చే అమావాస్య రోజున సాధారణంగా పితృపక్షాలు నిర్వహిస్తూ ఉంటారు. ఈరోజు పెద్దలకి తర్పణాలు వదలాలి. వారిని తలుచుకొని బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. వీలు కాని వారు ఇద్దరు వ్యక్తులకు భోజనం తయారు చేసుకోవడానికి సరిపడే అన్ని వస్తువులు, బియ్యము, ఉప్పు, పప్పు, కూరలు, నూనెతో సహా అన్ని పెద్దల పేరు తలుచుకుంటూ బ్రాహ్మణులకు లేదా ఉచితమైన వ్యక్తులకు ఇవ్వాలి. వారి పేరున శక్తి కొలది దాన ధర్మాలు చేయాలి. భాద్రపద మాసంలోని శుక్లపక్షము దేవతా పూజలకు ఉత్కష్టమైన కాలం కాగా, కృష్ణపక్షం పితృదేవతల ఆరాధనలకు అత్యంత ప్రీతికరమైన కాలంగా పురాణాలు చెప్తున్నాయి. భాద్రపద మాసంలోని కృష్ణపక్షం పితృదేవతలకు అత్యంత ఇష్టమైన కాలం కాబట్టి దీనికి పితృపక్షం అని పేరు. ఈ పక్షానికి మహాలయ పక్షం అని కూడా పేరు. ఈ పక్షం శుభకార్యాలకు పనికిరాదు. ఈ పక్షం ముగిసే వరకు ప్రతిరోజు పితృదేవతలకు తర్పణము, శ్రాద్ధ విధులను నిర్వర్తిస్తారు. కుదిరిన పక్షంలో తమ పితృదేవతలు ఏ తిథి నాడు వృద్ధి చెందారో ఆ పక్షంలో వచ్చే అదే తిథి నాడు శ్రాద్ధం నిర్వహిస్తూ ఉంటారు. లేదా ఒక మహాలయ అమావాస్యకైనా సరే చేసి తీరాలి. ఈ మహాలయ అమావాస్య గురించి పురాణాల్లో ఒక కథ కూడా ఉంది. కురుక్షేత్ర సంగ్రామం ముగిసిన తర్వాత యుద్ధంలో మరణించిన వీరులందరూ కూడా వారి వారి పాపపుణ్యాల ఆధారంగా స్వర్గ నరకాలకు చేరుకున్నారు. వారిలో అత్యంత దానశీలిగా పేరు పొందిన కర్ణుడు స్వర్గలోకానికి వెళ్తూ ఉండగా మార్గమధ్యంలో ఆకలిగా దప్పికగా అనిపించింది. అప్పుడు కర్ణుడికి సమీపంలో ఒక కొలను కనిపించింది. ఆ కొలనులోని నీటిని దోసిల్లోకి తీసుకొని నోటి ముందుకు చేర్చుకొని ఆత్రంగా తాగబోయాడు కర్ణుడు. కానీ చిత్రంగా ఆ నీరు కాస్త బంగారు ద్రవంగా మారింది. త్రాగడానికి పనికి రాకుండా పోయింది.
ప్రయత్నించిన ప్రతిసారి అలాగే అయింది. ఈలోగా విపరీతమైన ఆకలి వేయడంతో కంటికి ఎదురుగా ఉన్న ఓ ఫలవృక్షాన్ని సమీపించి చేతికి అందే అంత దూరంలో ఉన్న ఓ పండును కోశాడు కర్ణుడు. మధురమైన వాసనలతో ఉన్న ఆ పండు కోరికాడు. పండు కాస్త పంటి కింద రాయిలాగా తగిలి నొప్పి కలిగింది. చూస్తే ఆ పండు కూడా బంగారంగా మారిపోయింది. మరో పండు కోశాడు. మళ్ళీ అదే అనుభవం ఎదురైంది. ఏది తిన్నా ఏది తాగబోయినా మొత్తం బంగారుమయంగా మారిపోతూ ఉన్నాయి. తప్పితే ఆకలి దా దాహం తీరటం లేదు. దాంతో కర్ణుడు ఆకలి దప్పికలు తీరే మార్గం లేక నిరాశ నిస్పృహలతో ఒక చోట కూలబడిపోయాడు. అప్పుడు అశరీరవాణి, కర్ణ, నీవు దానశీలిగా పేరు పొందావు. చేతికి ఎముక లేకుండా దానాలు చేశావు. అయితే బంగారము, వెండి, ధనం రూపేణా చేశావు. కానీ కనీసం ఒక్కరికి కూడా అన్నం పెట్టి వారి ఆకలి తీర్చలేదు. అందువల్లే నీకీ పరిస్థితి ఏర్పడింది అని పలికింది. అప్పుడు కర్ణుడికి ఒక సంఘటన గుర్తుకొచ్చింది. ఒక సందర్భంలో ఒక పేద బ్రాహ్మణుడు ఆకలితో నా కడుపు నకనకలాడిపోతుంది మహారాజా, ముందు నాకింత అన్నం పెట్టించండి మహాప్రభో అని నోరు తెరిచి అడిగాడు. అయితే అపార ధనవంతుడను అంగరాజ్యాధిపతిని అయిన నేను పేద సాధకులకు అన్నం పెట్టి పంపితే వారు నన్ను చులకనగా చూస్తారేమో, ఆ విషయం నలుగురికి తెలిస్తే నవ్వుకుంటారేమో అని అహంకరించి సేవకులతో సంచెడు బంగారు నాణాలను తెప్పించి అతన్ని వీపు మీద పెట్టించడంతో ఆ బరువును మొయ్యలేక అతను అక్కడే చతికిలపడడం, తాను తిరస్కారంగా చూసి భటుల చేత ఆ పేదవాడిని గెంటించటం గుర్తొచ్చింది. బంగారము, వెండి, ధనం, వజ్ర వైడూర్యాలను దానం చేయడమే గొప్ప. వాటిని దానం చేయటం బట్టే కదా తనకు దాన కర్ణుడనే పేరు వచ్చింది. అన్నం మెతుకులంటే ఎవరైనా పెడతారు, ఇక తన గొప్పే ఉంది అని ఆలోచించాడు. కానీ ఆకలన్న వాడికి ముందు అన్నం పెట్టి కడుపు నింపటం కనీస బాధ్యత అని గుర్తించలేదు. దాని పర్యవసానం ఇంత తీవ్రంగా ఉంటుందనుకోలేదు. బతికి ఉండగా చేయలేని అన్నదాన కార్యక్రమాన్ని ఇప్పుడు ఎలా అమలుపరచగలడు? కర్తవ్యం ఏమిటి అని కర్ణుడు ఆలోచించగా తన తండ్రి అయిన సూర్యదేవుడు గుర్తించాడు. అప్పుడు కర్ణుడు వెంటనే సూర్యుని వద్దకు వెళ్ళి జరిగిన విషయమంతా కూడా వివరించి పరిపరి విధాలుగా ప్రాధేయపడ్డాడు. అప్పుడు సూర్యుడు తమ రాజైన మహేంద్రుడికి చివరకు దేవతంతలా కలిసి కర్ణుడికి ఒక అపురూపమైనటువంటి అవకాశం ఇచ్చారు. అదేమంటే సశరీరంగా భూలోకానికి వెళ్ళి అక్కడ ఆర్తులందరికీ కూడా అన్న సంతర్పణ చేసి తిరిగి రమ్మన్నారు. దాంతో కర్ణుడు భూలోకానికి వెళ్ళి అంత సంతర్పణ చేస్తాడు. పితృలకు తర్పణాలు వదిలి తిరిగి స్వర్గానికి వెళ్ళాడు. ఎప్పుడైతే అన్న సమారాధనతో అందరి కడుపులు నింపాడో అప్పుడే కర్ణుడికి కూడా కడుపు నిండిపోయింది. ఆకలి తీరింది, దప్పిక తీరింది. కర్ణుడు భూలోకంలో గడిపి తిరిగి స్వర్గానికి వెళ్ళిన ఈ పక్షం రోజులకే మహాలయ పక్షం అని పేరు.
ఈ మహాలయ పక్షంలో చివరి రోజే మహాలయ అమావాస్యగా పిలుస్తారు. భాద్రపద మాస అమావాస్యను మహాలయ అమావాస్య అంటారు. ఇది అద్భుతమైన పర్వదినమని శివపురాణం, కాళికా పురాణంలో పేర్కొన్నారు. పూర్వం ఈ భూమి మీద జనం ఉండటమే కానీ మరణించేవారు కాదు. మరణం ఉండేది కాదు. దానితో భూభారం అంతకంతకు పెరగసాగింది. ఎంత వయసు వచ్చినా జనాలకు మరణం లేక జనాభా విచ్చలవిడిగా పెరిగిపోయింది. అప్పుడు బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువును ఈశ్వరుణ్ణి శరణు వేడగా ఈశ్వరుడు బ్రహ్మదేవుడితో ఇలా అంటాడు. ఈ జనం పుట్టి వేరే లోకాలకు వెళ్ళలేకపోవడం వలన భూదేవికి భారం పెరిగిపోతుంది అని బ్రహ్మతో అంటాడు. దానికి బ్రహ్మదేవుడు, ఓ ఈశ్వర, మీరే ఈ సమస్యకు పరిష్కారం చెప్పండి అని కోరుతాడు. అప్పుడు ఇదే భాద్రపద అమావాస్య రోజు అనగా మహాలయ అమావాస్య రోజు ఈశ్వరుడి నుదిటి నుండి ఒక నల్లటి భయంకర ఆకారంలో ఒక స్త్రీ పుట్టుకొస్తుంది. ఆ స్త్రీయే మృత్యుదేవత. ఆ మృత్యుదేవత ఈశ్వరుడితో ఇలా అంటుంది. తండ్రి ఈశ్వర, నన్ను ఏం చేయమంటావు? నా కర్తవ్యం ఏమిటి అని అడుగుతుంది. దానికి ఈశ్వరుడు, ఈ రోజు నుండి బ్రహ్మదేవుడు నీకు తండ్రి, బ్రహ్మదేవుడు ఏం చెప్తే అది చెయ్యి అని అంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఆమెను తన పుత్రికగా స్వీకరించి ఆమెతో ఇలా అంటాడు. ఓ మృత్యుదేవత, నా సృష్టిలో చిన్న పొరపాటు జరిగింది. జనాన్ని నేను పుట్టిస్తూ ఉన్నాను, కానీ చంపటం లేదు. ఈ రోజు నుండి నువ్వు జనాలను సంహరించు. వారు ఎంతకాలం బ్రతకాలో నేను వారి నుదుటిన రాస్తాను. ఆ ఆయువు తీరగానే వారి ప్రాణం తీసేయి. అలా ప్రాణాలు తీసి పాపాలు చేసిన వారిని నరకానికి పంపు, పుణ్యాలు చేసిన వారిని స్వర్గానికి పంపు, ఉత్తముల్ని మా లోకానికి పంపు అనగానే మృత్యుదేవత ఇలా అడుగుతుంది. ఓ బ్రహ్మదేవ, మనుషుల్ని చంపడం నా వల్ల కాదు. అలా చంపితే అందరు నన్ను తిట్టుకుంటారు. అందరు శాపనార్థాలు నాకు తగులుతాయి. ప్రాణాలు తీసే ఈ పనిని నేను చేయలేను అంటుంది. దానికి బ్రహ్మదేవుడు, ఓ మృత్యుదేవత, ప్రాణాలు తీయడం వలన నీకు ఎటువంటి పాపం అంటదు. సృష్టికర్తలమైన మేమే నిన్ను ఆజ్ఞాపిస్తున్నాము. ఇది సృష్టి ధర్మం అంటారు. అయినా మృత్యుదేవత వినదు. అప్పుడు బ్రహ్మ, ఇది నీ కర్తవ్యం, నిన్ను పుట్టించింది ఈ పని కోసమే, నువ్వు తప్పకుండా ఈ పని చెయ్యాలి అని ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు మృత్యుదేవత కళ్ళల్లో నుండి కన్నీళ్లు వస్తాయి. వాటిని బ్రహ్మదేవుడు దోసిల్లో పట్టుకొని ఈ భూమి మీద చల్లుతాడు. అందులో నుండి భయంకరమైన నిమిక్తువులు పుట్టుకొచ్చాయి. అప్పుడు బ్రహ్మ మృత్యుదేవతతో ఇలా అంటాడు. నిమిక్తులు వెళ్ళి ప్రజలను పట్టుకుంటాయి. అప్పుడు ప్రజలు చస్తారు. నువ్వు వారి ప్రాణం తీయి, నిన్ను ఎవరు తిట్టరు అంటారు.
ఈ నిమిత్తులే రోగాలు కారకాలు. ఒక వ్యక్తి చనిపోతే ఏదో ఒక కారణం, అంటే ఒక రోగం రావటం, ప్రమాదం జరగటం, ఒకరినొకరు కొట్టుకోవడమో, వారికి వారు ఆత్మహత్యలు చేసుకోవడం, ఇలా ఏదో ఒక కారణం జనాలకు తెలుస్తుంది. ఫలానా కారణం వలన చనిపోయారని అనుకుంటారు. కానీ నీపై నెపం ఉండదు, నిన్ను ఎవ్వరు నిందించరు, నీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి మృత్యుదేవత నీ కన్నీళ్ల నుండి పుట్టిన నిమిత్తుల వలన నీకు ఎలాంటి నిందలు రావు అంటాడు. దానికి మృత్యుదేవత సరేనని తాను ఎవరినైనా చంపే ముందు ఈ నిమిత్తులను పంపి రకరకాల కారణాల వలన వారు చనిపోయగానే వారి ప్రాణాలను మృత్యుదేవత తీసేస్తుంది. అప్పుడు జనమంతా విపరీతంగా మరణించడం మొదలుపెట్టారు. మరణాలు ఎక్కువైపోయాయి. అప్పుడు మళ్ళీ జనమంతా కలిసి ఈశ్వరుని భక్తితో ప్రార్థించారు. అప్పుడు మహాశివుడు ఇలా ప్రాణాలు అధికంగా పోవడానికి మృత్యుదేవతే కారణం. మృత్యుదేవత తన ప్రభావాన్ని అధికంగా చూపటం వల్లనే అధికంగా ప్రాణాలు పోతూ ఉన్నాయని గ్రహించాడు. ఇలా ప్రజలు వెంట వెంటనే చనిపోతే దానిని మహాలయం అంటారు. అంటే తొందరగా లయం అవటం అని అర్థం. కాబట్టి అలా తొందరగా చనిపోకుండా ఒక క్రమ పద్ధతిలో వారి వారి ఆయుష్ పూర్తిగా తీరేదాకా బ్రతికేలాగా ఒక విధానాన్ని నేను ఏర్పాటు చేస్తాను అని ఈరోజు భాద్రపద అమావాస్య అంటే ఈ మహాలయ రోజునే నేను చెప్పే ఒక వ్రతం చేస్తే అపమృత్యు దోషాలు తొలగి దీర్ఘకాలం ఆయురారోగ్యాలతో జీవిస్తారని ఈశ్వరుడు మహాలయ అమావాస్య వ్రతం గురించి చెప్పారు. ఈ మహాలయ అమావాస్య రోజున తెల్లవారుజామున లేచి తల స్నానం చేసి నీలం లేదా తెలుపు వస్త్రాలు ధరించాలి. నుదుటిన విభూది పూసుకొని త్రిమూర్తుల పటం పెట్టుకొని పూజించాలి. ముందు విఘ్నేశ్వరుని పూజించి ఆ తర్వాత మూడు రకాల కూరగాయలు తీసుకోవాలి. అంటే పచ్చికంద, బచ్చలి, తోటకూర లేదా అరటికాయ. ఈ మూడిటిని త్రిమూర్తులకు నివేదన చేయాలి. భక్తి శ్రద్ధలతో విష్ణుమూర్తి త్రిమూర్తులకు నివేదన చేయాలి. భక్తి శ్రద్ధలతో విష్ణుమూర్తి యొక్క అష్టోత్తర శతనామాలను ఈశ్వరుడి యొక్క అష్టోత్తర శతనామాలతోటి ఆ ఇద్దరిని అర్చించాలి. బ్రహ్మదేవుడికి అష్టోత్తరాలు లేవు. ఇక తర్వాత ఈ కూరగాయలను స్వయం పాకంగా పండితులకు దానం ఇవ్వాలి. ఈరోజు ఇలా చేస్తే అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. దీర్ఘకాలం అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో జీవిస్తారని సాక్షాత్తు ఆ మహాశివుడే జనులకు చెప్పాడు. అలాగే ప్రపంచ ప్రళయం కూడా ఈ భాద్రపద మాసంలో మహాలయ అమావాస్య రోజు వచ్చింది. ప్రపంచం అంతమయ్యే సమయంలో భయంకర అగ్నిజ్వాలలు భూమిని వంద సంవత్సరాలు కాల్చివేస్తాయి. ఈ భూమి మీద సమస్త జీవరాశి కూడా బూడిదైపోతుంది. అప్పుడు మళ్ళీ వంద సంవత్సరాలు ఏకధాటిగా వర్షం కురుస్తుంది.
ఆ జల ప్రళయంలో లోకమంతా కూడా కొట్టుకుపోతుంది. దానికే మహాలయం అని పేరు. కాబట్టి ఎవరైతే మహాలయ అమావాస్య రోజు ఈశ్వరుని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారు వందేళ్ళు అగ్నిలో కాలకుండా, వందేళ్ళు వర్షంలో కొట్టుకోకుండా ఈశ్వరుడి దగ్గరకు శరీరంతో కానీ లేదా ఆత్మతో కానీ వెళ్తారు. మళ్ళీ సృష్టి మొదలయ్యాక ఆ మహాశివుడి దగ్గరే ఉంటాము. అందుకే మహాలయ అమావాస్య ఎంతో గొప్పది. కాబట్టి మహాలయంలో నాశనం కాకుండా ఉండాలి అంటే ఈ మహాలయ అమావాస్య రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా చేసి నిండు నూరేళ్ళు జీవించి శివ సాహిత్యాన్ని పొందండి. మహాలయ అమావాస్య రోజు ప్రతి ఒక్కరు కూడా త్రిమూర్తులను ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా పూజించండి. ఇది మహాశివుడే చెప్పిన పరమ రహస్యం. అక్టోబర్ రెండవ తేదీన ఏర్పడేది అంగుళీయక సూర్యగ్రహణం. ఇది ప్రపంచంలో చాలా చోట్ల కనిపిస్తుంది, కానీ మన భారతదేశంలో మాత్రం కనిపించదు. ఖగోళాలలో గ్రహణం ఏర్పడుతూ ఉంటాయి. చాలామంది జ్యోతిష్యులు ఎప్పుడు ఎలాంటి గ్రహణాలు ఏర్పడ్డాయి, ఆ గ్రహణాల తర్వాత ఎలాంటి విపత్తులు వస్తాయి అనే విషయాలను నోట్ చేసి పెట్టుకుంటూ ఉంటారు. అయితే అక్టోబర్ రెండున సూర్యగ్రహణం రాబోతుంది కదా, అయితే సేమ్ ఇలాంటి గ్రహణమే ఆరు వేల సంవత్సరాల క్రితం వచ్చిందని జ్యోతిష్యులు చెప్తున్నారు. ఇది సంపూర్ణ ఖగ్రాస సూర్యగ్రహణం. దీనిని రింగ్ ఆఫ్ ఫైర్ అంటారు. రింగ్ ఆఫ్ ఫైర్ అనేది అసలు రాదు, ఆరు వేల సంవత్సరాల క్రితం వచ్చింది, మరి ఇప్పుడు వస్తుంది. మనకి ఎప్పుడు సూర్యగ్రహణం వచ్చినా పాక్షికంగా వస్తాయి లేదా సంపూర్ణ సూర్యగ్రహణాలు వస్తాయి. కానీ కంగ్రా సూర్యగ్రహణాలు చాలా చాలా అరుదుగా వస్తాయి. అంటే సూర్యుని చంద్రుణ్ణి అడ్డుకుంటారు, కానీ పూర్తిగా అడ్డుకోడు. దాని వలన చుట్టూ అగ్ని గోళంలాగా రింగ్ లాగా కనిపిస్తుంది, ఎర్రటి రంగులాగా కనిపిస్తుంది. అందుకే దీనిని రింగ్ ఆఫ్ ఫైర్ అని అంటారు. ఇలాంటి సూర్యగ్రహణం మహాభారత యుద్ధానికి ముందు వచ్చింది. ఈ గ్రహణం తర్వాతే మహాలయ భారత యుద్ధం జరిగింది. ఈ గ్రహణం ఏదో ఒక విపత్తును తీసుకొస్తుంది. ఈ సూర్యగ్రహణం ఏర్పడడం వల్ల ప్రపంచానికి కీడును తీసుకొస్తుంది. ప్రపంచ యుద్ధాలు జరుగుతాయి. ఈ విషయాన్ని పురాణాలలో, ఋగ్వేదాలలో కూడా చెప్పారు. ఇలాంటి గ్రహణం వచ్చినప్పుడు భూమి రక్తంతో తడుస్తుంది. భూమిపై ఎర్రటి చిగురిస్తాయి పూలు, ఋగ్వేదం చెప్తుంది. అందులోని ఈ సూర్యగ్రహణం మహాలయ అమావాస్యతో కలిసి వస్తుంది. మహాలయం అంటే పూర్తిగా నాశనం చేసేది అని అర్థం. అత్యంత శ్రేష్టమైన అమావాస్య మహాలయ అమావాస్య అని స్వయంగా కృష్ణుడు చెప్పాడు. ఒకసారి అర్జునుడు కృష్ణుడిని, కృష్ణ, పదిహేను తిథుల్లో ఏది శ్రేష్టమైనది అని అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు, అర్జున, మొత్తం మూడు వందల అరవై ఐదు రోజులు శ్రేష్టమైనవే అని అన్నాడు. అప్పుడు అర్జునుడు మళ్ళీ, అలా కాదు కృష్ణ, తిథులకు ఏదో ఒక ప్రయోజనం ఉంటుంది కదా, పూర్తి సంవత్సరంలో అత్యంత శ్రేష్టమైన పదిహేను తిథుల గురించి నాకు చెప్పు అని అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు అర్జునుడితో, అర్జున, పాడ్యమి తిథులన్నిటిలోకెల్లా బలిపాడ్యమి శ్రేష్టమైనది. ద్వితీయ తిథులన్నింటిలోకెల్లా యమద్వితీయ శ్రేష్టమైనది. తృతీయ తిథులలో అక్షయ తృతీయ శ్రేష్టమైనది. చవితి తిథుల్లో వినాయక చవితి శ్రేష్టమైనది. పంచమి తిథులలో వసంత పంచమి గొప్ప తిథి. షష్ఠి తిథులలో సుబ్రహ్మణ్య షష్ఠి శ్రేష్టమైనది. సప్తమి తిథులలో రథసప్తమి, భానుసప్తమి శ్రేష్టమైనది. అష్టమి తిథులలో కృష్ణాష్టమి శ్రేష్టమైనది. నవమి తిథులలో శ్రీరామ నవమి శ్రేష్టమైనది. దశమి తిథులలో విజయదశమి శ్రేష్టమైనది. ఏకాదశులలో భీష్మ ఏకాదశి శ్రేష్టమైనది. ద్వాదశులలో వామన ద్వాదశి శ్రేష్టమైనది. త్రయోదశి తిథులలో ధనత్రయోదశి తిథి శ్రేష్టమైనది. చతుర్దశులలో నరక చతుర్దశి శ్రేష్టమైనది. అమావాస్యలన్నిటిలోకెల్లా ఆశ్వీజ అమావాస్య, మహాలయ అమావాస్య శ్రేష్టమైనది. పౌర్ణములన్నిటిలో కార్తీక పౌర్ణమి, ఆశ్వీజ పౌర్ణమి శ్రేష్టమైనవి అని కృష్ణుడు అర్జునుడికి చెప్తాడు. కాబట్టి మహాలయ అమావాస్య చాలా శక్తివంతమైన అమావాస్య. ఏ అమావాస్య రోజున గ్రహణం, అందులోనూ కంగ్రాస సూర్యగ్రహణం ఏర్పడడం వలన ప్రకృతి జీవనాశనాన్ని కోరుతుంది. ఈ సూర్యగ్రహణం భారత కాలమాన ప్రకారం అక్టోబర్ రెండవ తేదీ బుధవారం మహాలయ అమావాస్య రోజు రాత్రి తొమ్మిది గంటల పదమూడు నిమిషాలకు ప్రారంభమై అక్టోబర్ మూడవ తేదీ ఉదయం మూడు గంటల పదిహేను నిమిషాలకు ముగుస్తుంది. ఈ సమయంలో మనకు సూర్యుడు కనిపిస్తాడా? కనిపించడు. కనుక ఈ గ్రహణం కూడా మనకు కనిపించదు. ఈ గ్రహణం కనిపించదు కనుక దేవాలయాలు క్లోజ్ చేసే అవసరం లేదు. నైట్ టైం ఎలాగో టెంపుల్స్ క్లోజ్ చేసే ఉంటాయి. ఈ గ్రహణం గురించి ప్రత్యేకంగా క్లోజ్ చేయరు. అలాగే ఆహారం మీద దర్బలు వేయాల్సిన అవసరం కూడా లేదు. గ్రహణ సమయంలో ఆహారం తినవచ్చు. ప్రయాణాలు చేస్తున్నా పర్వాలేదు. ఈ గ్రహణానికి సంబంధించి పట్టు విడుపు స్నానాలు చేయాల్సిన అవసరం గిట్ల లేదు. అలాగే గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో బయటకు రాకుండా ఉంటే చాలు. ఇంట్లో ఉండి ఏం చేసుకున్నా పర్వాలేదు. గ్రహణ సమయం అనేది పర్వకాలం. గ్రహణ సమయం అనేది ఒక వరం. కనుక గ్రహణ సమయంలో మంత్ర జపం చేసుకోండి, సూర్యారాధన చేయండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః ఇలాంటి మంత్రాలు జపం చేసుకోండి. కోటి రెట్ల పుణ్యఫలం వస్తుంది. గ్రహణ సమయంలో ఎటువంటి మంత్ర ఉచ్చారణ చేసినా మీ జీవితం అద్భుతంగా మారుతుంది. కనుక అందరూ కూడా ఈ గ్రహణ సమయంలో మంత్రాలు జపించండి. ఇదే అక్టోబర్ రెండున ఏర్పడే సూర్యగ్రహణం యొక్క వివరణ. కాబట్టి ఈ గ్రహణ సమయంలోనే శ్రీమాత్రే నమః అని మంత్రజపం చేసుకుని ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. శ్రీ మాత్రే నమః.